ఇది యుద్ధం కాదు, పహల్గాం దాడికి ప్రతిదాడి మాత్రమేనని భారత మాజీ సైనిక ఉద్యోగులు అంటున్నారు. భారత యుద్ధం చేస్తే మూడు రోజుల్లో పాకిస్తాన్ ఫినిష్ అవుతుందని ఏలూరుకు చెందిన మాజీ సైనికులు ధీమా వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వార్ కార్గిల్ వార్లో పాల్గొన్న మాజీ మిలిటరీ సైన్యం ఆపరేషన్ సింధూర్పై స్పందించింది. త్రివిధ దళాల చేతుల్లో నిర్ణయం పెట్టిన సత్తా ప్రధాని మోదీది అని దేశం పిలుపునిస్తే ఆర్మీకి ఏ విధమైన సేవలు అందించేందుకు అయినా తాము మళ్లీ సిద్ధమంటున్న ఎక్స్ ఆర్మీతో మా ప్రతినిధి Bhargav face to face.
Operation Sindoor భారతదేశ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఈరోజు మాక్ డ్రిల్ దేశవ్యాప్తంగా నిర్వహించడం అనేది దాదాపు సుదీర్ఘ కాలం తర్వాత మరోసారి తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంగా కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం మాజీ సైనిక ఉద్యోగులు మన ఏలూరులో ఉన్నటువంటి ఎక్స్ మిలిటరీ మెన్స్ అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కార్యాలయం వద్దకు వచ్చారు. సార్ చెప్పండి సార్, ఈరోజు భారత్ పాక్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ పరిస్థితులు, గతంలో ఉన్నటువంటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం కానీ ఆ తర్వాత కార్గిల్ యుద్ధం, అప్పటికి ఇప్పుడు ఉన్న తేడాలు ఏంటి, అసలు మీరు పనిచేసినప్పుడు ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా యుద్ధం కావాలని మన భారతదేశం ఎప్పుడూ కోరుకోలే. సెవెంటీ వన్ అయినా సిక్స్టీ టూ అయినా అంతకు తర్వాత వచ్చిన సర్జికల్ అయినా మనం ఎప్పుడు కోరుకోం. ఇప్పుడు కూడా అసలు ఎవరికి మనం ఎవరూ పట్టించుకోలేదు. ఈవెన్ మన మన నాయకులు కూడా వాళ్ళు ఎలాగ పరిపాలించాలి అని చూస్తున్నారు తప్ప ఏం లేదు. కానీ వాళ్ళు ఏం చేశారు, ఈ పాయింట్ చూ మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఏం చేశారు, సడన్గా వచ్చి జంటల మీద అటాక్ చేసి ఇది మొగుడు పెళ్ళం చూస్తాకెళ్ళిన వాళ్ళని భార్యను వదిలిపెట్టి భర్తని అలా చంపుకుంటూ పదిహేను ఇరవై ఆరు మందిని చంపేస్తే మనం ఊరుకోంగా. లేకపోతే అసలు మనకి యుద్ధం కావాలన్నది మన భారతదేశ యొక్క సిద్ధాంతం కాదు. కానీ మనం మీదకి వస్తే మనం ఊరుకోం. దాని రిజల్టే రాత్రి జరిగిన అటాక్. రాత్రి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇలా ఉంటుంది, మీ స్థావరాల మీద మేము ధ్వంసం చేస్తుంది చూసుకోండి అని చేసి వచ్చారు. మొత్తం తొమ్మిది చోట్ల చేశారు. ఇంకా క్యాజువాలిటీ అవి రావు, ఎందుకంటే అదంతా సీక్రెట్గా ఉంటుంది, మనకు ఇప్పుడప్పుడే తెలియదు. అది గ్యారంటీగా డ్యామేజ్ అవుతుంది, డ్యామేజ్ అవ్వకుండా ఉండదు. యుద్ధ విమానాలు వెళ్ళి అంటే ఊరినే రావు కదా. సరే, సెవెంటీ వన్కి ఇప్పటికీ వ్యత్యాసం అడిగారు కాబట్టి చెబుతున్నా. అప్పుడు మనం రెండు మనం పరిగెట్టలేదు, అప్పుడు స్పీడ్గా నడిచాం. ఇప్పుడు పరిగెడుతున్నాం. ఎందుకు పరిగెడుతున్నాం? మన మీద ఎవడైనా వస్తే వదిలిపెట్టము అని చెప్పి పరిగెడతానికి కారణం మన దగ్గర ఉన్న శక్తి. మన యొక్క శక్తి పెరిగింది, అప్పటికి ఇప్పటికీ మూడు నాలుగు రెట్లు ఎక్కువ పెరిగింది. అప్పుడున్న ఈ జట్టు విమానాలు కానీ యుద్ధ విమానాలలో మేము పనిచేసాం, హెలికాప్టర్స్లో పనిచేశాను నేను. అప్పుడున్న వాటికి ఇప్పుడు మనం ఉపయోగించిన వాటికి వంద శాతం డిఫరెన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఐదు నిమిషాల్లో జరిగే పని ఒక నిమిషంలో చేసేస్తాయి.
మంచి అయినా చెడైనా ఏదైనా ఉన్నామండి, అంతటి శక్తి మన యొక్క ఫోర్స్కి, ఏ air force, navy plus army. Army కూడా మంచి ట్రైనింగ్లో ఉన్నారు, అందరూ కూడా మంచి ఇదిగా ఉండి నిన్న వెళ్ళారు, అటాక్ చేసి వచ్చారు. చూశారు కదా మీరు, ఇప్పుడు చూపిస్తున్నాడు కూడా మన విజువల్స్ మొత్తం వస్తున్నాయి. సరే, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడుకి ఇప్పటికి ఐదు ఐదు గంట పట్టేది ఇప్పుడు ఒక పది నిమిషాలు పడుద్ది. అదే అన్ని రకాలుగాను శక్తి పెరిగింది మనకి. మనకి మనకి యుద్ధ విమానాలే కాదు, మన ఆర్థిక ఆర్థిక బలం కూడా పెరిగింది, మన నాయకత్వం కూడా పెరిగింది. అప్పుడున్న నాయకత్వం అప్పటి పరిస్థితులను బట్టి ఉంది, ఇప్పుడున్న నాయకత్వం ఇప్పుడు పరిస్థితుల్లో మంచి స్పీడ్గా ఉంది. నేను పరుగన్నాను చూసారా, వాళ్ళకి వాళ్ళ పరుగుకి మనం అలా అందుకోలేం.
అంటే మీరు కూడా సర్వీస్ చేశారు, మీరు ఎక్కడ సర్వీస్ చేశారు, ఏ యుద్ధాలలో మీరు పాల్గొన్నారు ప్రత్యక్షంగా?
నేను ఉత్తరప్రదేశ్లో చేశా, సహరా సహరాన్పూర్ అని అక్కడ చేశా. ఫస్ట్ ఢిల్లీలో చేశా ఏడు సంవత్సరాలు. నేను విఐపి స్క్వాడ్రన్స్లోనే ఎక్కువ చేశా, హెలికాప్టర్స్లో, ఇందిరాగాంధీ గారి టైంలో. అప్పుడు వారు వెళ్తుంటే మా వెనకాల వాళ్ళ వెనకాల రెండు మూడు ఎస్కర్ట్లు వెళ్తాయి చూడండి ఇక్కడ, అలా మా హెలికాప్టర్స్ వెళ్ళి అందులో మేము ఉండేవాళ్ళం.
ఏ యుద్ధంలో పాల్గొన్నారు?
Seventy one.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి తాజాగా పాక్ విదేశాంగ శాఖ మంత్రి కూడా ఒక ట్వీట్ చేశారు, మేము ఎక్కడైనా ఎప్పుడైనా దాడి చేస్తామని తట్టుకునే సిద్ధంగా ఉన్నారని కూడా ఆయన ఒక సవాల్ విసరడం జరిగింది. అంటే ఎలా అర్థం చేసుకోవచ్చు దీన్ని?
అది ఊరికే వాళ్ళ మొరాల్ని కింద పడిపోయిన వాడిని ఒరే బాబు మంచినీళ్ళు తాగరా అని లేపడం తప్ప అది అంత బోగస్. మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ డిక్లేర్ చేసిన తర్వాత మీరు కౌంట్ చేసుకోండి, మూడు నాలుగు రోజుల్లో ఇది ఫినిష్ అయిపోద్ది. అదే వాళ్ళ బలం లేకనే అయిపోద్ది. ఇతర దేశం వాళ్ళు వచ్చి అమెరికా టైప్ వాళ్ళందరూ కూడా ఇప్పుడే వాళ్ళు అడ్డం పడుతున్నారు, ఎందుకంటే చచ్చిపోతారని తెలుసు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ విదేశాంగ మంత్రి ఏదో మాట్లాడుతూ ఉంటాడు, కానీ మన విదేశాంగ ఎప్పుడైనా మాట్లాడా? మన వాళ్ళు ఎప్పుడైనా మాట్లా మన మోదీ గారు ఏం చెప్పాడు? మీ ముగ్గురు చీఫ్లు డిసైడ్ చేసుకుని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి డిసైడ్ చేసుకోమన్నాడు. అలాగే వాళ్ళకి దమ్ముంది అసలు అలా చెప్పడానికి, మన నాయకుడికి ఉంది అలాగే. అందుకనే మన వాళ్ళందరికీ మొరాల్ సపోర్టుగా వచ్చింది. ప్రజల్లో కూడా, ఇళ్లల్లో కూడా ఆడాళ్ళు అబ్బా భలే చెప్పాడు మోదీ గారు, ఇప్పుడు మన వాళ్ళు కొట్టిపడేస్తారు. మీకు అర్థమైంది కదా దాని కాన్సెప్ట్. సెవెంటీ వన్కి ఇప్పటికి అది తేడా. అప్పుడు కొద్దిగా స్లో ఉన్నాం మన యొక్క పరిస్థితులు, వాళ్ళ పరిస్థితులు ఇంకా దారుణంగా అప్పుడు. అంచేతే మేము ఎక్కడ బంగ్లాదేశ్ని ఆక్యుపై చేసుకుంటే వాడు రెస్పాన్స్ ఇవ్వలేకపోయాడు సెవెంటీ వన్లో. సెవెంటీ వన్లో వారు పాకిస్తాన్ మీద వచ్చింది, బంగ్లాదేశ్ మీద కాదు. బంగ్లాదేశ్ వాళ్ళని వాడు ఏడిపిస్తున్నాడని మన ప్రైమ్ మినిస్టర్స్, ప్రెసిడెంట్స్ వీళ్ళని సేవ్ చేయటానికి వెళ్తే వాడు డౌన్ అయిపోయాడు. అటువంటి వాడు ఇప్పుడు ఏం చేస్తాడు? ఏం లేదు. అంటే నేను ఇప్పుడు వాడెవడో మాట్లాడినట్టుగా నేను మాట్లాడను, నేను ప్రాక్టికల్గా నేను అక్కడ చూసి వచ్చినవాడిని కాబట్టి ఈ ఇందులో వాడెవడో మాట్లాడాడని మేము అసలు దాన్ని తీసుకోం అసలు. ఈ కెనాట్ స్పీక్ లైక్ that.
అంటే మాజీ సైనిక ఉద్యోగులుగా ఏం చెప్పబోతున్నారు? ఇప్పుడు యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు వస్తే ప్రజలు కూడా ఏం చెప్పబోతున్నారు ప్రజల తరపున?
ప్రజలకి చెప్పేది ఏంటంటే, ప్రజలు ఇదివరకు ఇప్పటికీ బాగా ఎడ్యుకేటెడ్ అయ్యారు, వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయగలము, మన సైన్యం ఏం చేయగలము, మన నాయకులు ఏం చేయగలము అనేది ప్రతి ఇంటి ఆడపడుచుకి కూడా తెలిసిపోద్ది ఇప్పుడు. ఇదివరకు మళ్ళీ కాదు. ఇదివరకు మేము వెళ్ళి చెప్తాను కదా, నేను సెవెంటీ వన్లో అక్కడ చేసిన వాళ్ళు ఇప్పుడు చూసేస్తున్నారు. రాత్రి విజువల్స్ అన్నీ కూడా మా పదకొండింటికల్లా వచ్చేసినాయి, ఇంట్లో అందరూ చూస్తున్నారు. ఏది మనవాళ్ళు వెళ్ళి చేసిన ఇది అటాక్. అలాగా అప్పుడు లేదు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, మాజీ సైనికులుగా మేము అక్కడ పనిచేసి వచ్చినందుకే కాదు, దేశాన్ని మేము ఉన్నంతకాలం మేము చేయగలిగింది చేసాం. ఇప్పుడు ఎక్స్ సర్వీస్మెన్గా మా యొక్క అవసరం కనుక ఏర్పడితే మా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మేము సర్క్యులర్ మా సెక్రటరీ గారు ఇచ్చాడు, ఏది మీ యొక్క పర్టికులర్స్ ఇవ్వండి, మీరు అక్కడ ఇక్కడ కూడా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోరు. ఆ ఏజ్ని బట్టి, తర్వాత ఏరియాని బట్టి ఏదో ఒక చిన్న హెల్ప్ జరుగుద్దని, అంతవరకు రాదు. ఎందుకంటే మా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళే సరిపోతారు. అసలు నేను చెప్తున్నాను కదా మీకు, మూడు నాలుగు రోజుల్లో ఏమి ఉండదు.
సార్ మీరు చెప్పండి సార్, అంటే కార్గిల్ యుద్ధం అప్పుడు కూడా మాక్ డ్రిల్ నిర్వహించలేదు, కానీ ఈ రోజు నిర్వహించారు. ఇది దేనికి సంకేతంగా చూడొచ్చు?
మాక్ డ్రిల్ అన్నది మన స్- మన యొక్క సెక్యూరిటీ గురించి. యాక్చువల్గా సివిలియన్స్కి అన్ని విషయాలు తెలియదు, ఎలా చేయాలి ఏమిటి అన్నది. ఎందుకంటే మేము అక్కడ ఉన్నప్పుడు మాక్ డ్రిల్ మాకు రెగ్యులర్గా ఉంటుంది. ఎవ్రీ మంత్ ఏదో ఒక డ్రిల్ ఉంటుంది, ఆ డ్రిల్లో మేము చేస్తూ ఉంటాం. కానీ సివిలియన్స్కి అన్నీ తెలియాలి. వాళ్ళకి ఎప్పుడైతే అటాక్ అనేది జరుగుతుందో, ఎయిర్ అటాక్స్ అనేది బాంబింగ్స్ జరిగినప్పుడు వాళ్ళకి ఎలా ఎలాగ వాళ్ళు తప్పించుకోవాలి, ఎలా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలి, అలా ఎలాగ వాళ్ళ యొక్క వెరీ ఇన్స్టాలేషన్స్ ఏవైతే ఉన్నాయో, వెరీ ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయో వాటిని ఎలా కాపాడుకోవాలి, వీటి గురించి మాక్ డ్రిల్ అనేది నిర్వహిస్తారు. అవి కూడా అన్ని చోట్ల నిర్వహించరు. ఎందుకంటే ఆ, ఎక్కడైతే డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయో మెయిన్ ఎక్కడైతే మన ఆర్థిక సంపత్తి ఎక్కువ ఎక్కువగా ఉంది, ఎందుకంటే వాళ్ళు దెబ్బతీసేది ఎక్కువగా డిఫెన్స్ వాటి గురించి, మన- మన ఆర్థికం ఎక్కడ బాగా ఉందో, మన ఫ్యాక్టరీస్ ఎక్కడ ఉన్నాయో వాటి గురించి వాళ్ళు ఎక్కువ దెబ్బతీస్తారు. ఎక్కడైనా సరే అలా జరుగుతుంది. సో వాటి వాటి దగ్గర ప్రత్యేకంగా మాక్ డ్రిల్ అనేది నిర్వహిస్తారు. దానివల్ల ఆ, మన యొక్క అందరికీ, ఎందుకంటే ఇది తెలియాలి, తెలి తెలుసుకోవాల్సిందిగా మా బాధ్యత ఉంది. ఎందుకంటే డెబ్బై ఒకటిలో ఒకసారి చేశారని విన్నాం. ఎందుకంటే అప్పుడు జరిగినప్పుడు సడన్గా అటాక్ జరిగింది. అప్పుడు మనం బంగ్లాదేశ్ని ఆ, ఏర్పాటు చేయగలిగాం. అలాగే ఈసారి కూడా మాక్ డ్రిల్ జరిగిందంటే తొందరలోనే మనం బెలూచిస్తాన్ కూడా ఏర్పాటు చేస్తాం. అది కూడా డెఫినెట్గా.
అంటే గతంలో మీరు పనిచేసినప్పుడు ఎక్కడ సర్వీస్ చేశారు? ఏ యుద్ధాలైనా ప్రత్యక్షంగా చూసారా? ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మళ్ళీ యుద్ధం తలపించే అవకాశం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు యుద్ధం అనేది యాక్చువల్ లిమిటెడ్ స్కేల్లో జరుగుతుంది. ఎందుకంటే ఫుల్ ఫ్లెజ్డ్ వార్ అనేది ఎక్కడ ఉండదు, ఎక్కడైనా లిమిటెడ్ స్కేల్లోనే ఉంటుంది. ఇప్పుడు టెర్రరిస్ట్ టెర్రరిజం అనే దాన్ని ఎరాడికేట్ చేయడానికి మాత్రమే మనం ముందు ప్రత్యేకంగా మనం ఇప్పుడు మన అటాక్స్ అనేది జరిగింది. ఫుల్ ఫ్లెజ్డ్ వార్ అనేది జరిగితే సార్ చెప్పినట్లు ఒకటి రెండు రోజుల్లో మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుంది. సో దాని గురించి ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడైనా సరే మనకి రెండు రోజుల్లోనే అంతా అయిపోతుంది.
సార్ మీరు చెప్పండి సార్, ఈరోజు అటు కేంద్రం కూడా మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ టూ కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నారు. అంటే ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు?
పరిస్థితులు అంటే ఒకసారి మొదలైన తర్వాత మనము దీన్ని ఇంతటితో వదిలేస్తే మనం మన గోల్ అచీవ్ చేసినట్లు కాదు. అంటే మన మెయిన్ ఏమేంటంటే ఉగ్రవాదుల్ని నామరూపాలు లేకోకుండా హతమార్చాలి. మన దేశం మీదకి మళ్ళీ కన్నెత్తి చూసే చూడటానికి కూడా వాడు సాహసించకూడదు. కనుక ఇది ఇంతటితో వదిలేస్తే ఉగ్రవాదులు రాత్రి తొమ్మిది అటాకులతోటి అయిపోలేదు, ఇంకా ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ నామరూపాలు లేకుండా చేసి పాకిస్తాన్ కూడా ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే మీకు కలిగేటువంటి నష్టం ఏమిటనేది వాళ్ళకు కూడా కొంత తెలియజేసి దీన్ని హతమార్చే వరకు ఇండియా దీన్ని వదిలిపెట్టదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సెవెంటీ వన్ వార్లో పార్టిసిపేట్ చేశాను. మేము వార్లో ఏమైంది, సెవెంటీ వన్ వార్లో వార్ స్టార్ట్ అయిపోయింది, కానీ తర్వాత డిక్లేర్ చేశారు. సెవెంటీ వన్ వార్లో చిట్టగాంగ్, తర్వాత మీకు ఇది ఈ వెస్ట్ పాకిస్తాన్ నుంచి కరాచీ, ఈ రెండు చోట్ల కూడా హార్బర్లో ఉన్న షిప్పులు బయటికి రాకుండా చేశారు. మన యుద్ధ విమానాలే కానీ మన వార్షిప్స్, మనకి స్పీడ్ బోట్స్ ఉండే మిసైల్ బోట్స్, వాటి ద్వారా ఈ యొక్క పాకిస్తాన్ యుద్ధ విమానాల్ని ఈ రెండు పోర్టుల్లో కూడా బయటికి రాకుండా చేశారు. ఇంకా వాళ్ళకి చేతులు కట్టేసినట్టు అయిపోయిందనమాట. ఎందుకంటే వారు సూన్ ఆఫ్టర్ the war మేము ఇక్కడికి చిట్టగాంగ్ వెళ్ళాం విత్ ఇన్ వన్ ఇయర్. వెళ్తే అక్కడ మునిగిపోయిన షిప్స్ అన్నింటినీ కూడా, ఎందుకంటే వాళ్ళకి హార్బర్లో ఉన్న షిప్పులు బయటికి రావటానికి దారి లేదు కనుక ఆ మునిగిపోయిన షిప్పులన్నింటినీ కూడా అండర్ వాటర్ వెల్డింగ్ చేసి వాటర్ పంప్ చేసి షిప్స్ అన్నింటి పైకి తీసుకురావటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నమాట అప్పుడు. సో కనుక అది ఎప్పుడైనా సరే దేశం యొక్క మనకి జనాభా ప్రకారం చూసుకోనండి, ఆర్మీ స్ట్రెంగ్త్ చూసుకోనండి, ఆర్థికంగా చూసుకోండి, మనము ఏ పాకిస్తాన్ కంటే కూడా ఎన్నో ఎన్నో రెట్లు ముందున్నాం కనుక వాళ్ళకి అసలు మనకి మనకి జోడీ కాదు మన యుద్ధం చేయటానికి. కనుక వాళ్ళు మాత్రం సాహసించరు, ఏది చేసినా వాళ్ళు వాళ్ళ నోరు మూసుకుని కూర్చోవాల్సిందే. ఎందుకనంటే మీకు అంతర్రాష్ట్రీయాలు కూడా అమెరికా నుంచి కానీ రష్యా నుంచి కానీ కూడా మనకి పూర్తిగా సపోర్ట్ ఉంది. నిన్న కూడా అమెరికా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు దీని గురించి మనం సపోర్ట్ చేస్తూ ఉగ్రవాదులు ఎక్కడన్నా వదిలిపెట్టడానికి వీల్లేదని. కనుక ఈ దీన్ని ఇంతటితో మాత్రం మన దేశం వదిలిపెట్టదు. ఈ ఒక అటాక్ తోటి వాళ్ళకి సరైన పాఠం నేర్పే ఊరుకుంటారనేది నా అభిప్రాయం. Thank you.
అది చూసినాం కదా, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఎదురు చూస్తున్నదంతా కూడా అటు అవసరమైతే భారత్ తలుచుకుంటే రెండు మూడు రోజుల్లోనే పాకిస్తాన్ను మట్టు పెడుతుందనేది కూడా ఈరోజు మాజీ సైనికోద్యోగులు కూడా స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే వారు చూసిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ వారిలో కానీ లేదంటే కార్గిల్ యుద్ధానిలో కూడా వీరందరూ కూడా స్వయంగా పాల్గొన్నారు. యుద్ధంలో పాల్గొని దేశం కోసం సేవ చేసిన వచ్చినటువంటి మాము అవసరమైతే మళ్ళీ యుద్ధంలో పాల్గొని తమ సేవలు అందించేందుకు సిద్ధంగానే ఉన్నాం, భారత్ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం అనేది కూడా వారు స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, i News, Eluru నుంచి.